మాకు స్కూల్లో నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది ఆ ఇంటర్ లో సెవెంటీ నైన్టీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది అందులో మమ్మల్ని ఇప్పుడు ఇందులో ఎందుకు ఇలా పాస్ అయినా ఒక్క సబ్జెక్ట్ లో ఎందుకు మమ్మల్ని ఫెయిల్ చేసినారు అది మేము ఫైవ్ టైమ్స్ రాసిన ఆ సబ్జెక్ట్ ఎందుకు అట్లా ఫెయిల్ చేస్తున్నారు మమ్మల్ని అంటే పాస్ అయితే బార్డర్ పాస్ కూడా కావా మేము అందులో ట్వంటీ వన్ మార్క్స్ కూడా రావా ఫైవ్ టైమ్స్ అండ్ మళ్ళీ ఇప్పుడు మాకు హాల్ టికెట్ జనరేట్ చేసినారు దానికి ఫీజు కట్టించుకున్నాడు అందులో రీవాల్యుయేషన్ అది మేము చెప్తే పెట్టినారు వాళ్ళంతలో వాళ్ళు రివాల్యుయేషన్ కూడా పెట్టలేరు మేము వెళ్ళి చిన్నారెడ్డి గారిని కలిస్తే అప్పుడు వల్ల మాకు రీవాల్యుయేషన్ ఛాన్స్ ఇచ్చినారు అంటే ఇప్పుడు మేము ఏం కావాలి ఇప్పుడు మా లైఫ్ అంతా ట్వంటీ టూ మెంబర్స్ అంటుంది కాదు ట్వంటీ టూ మెంబర్స్ లేరు చాలా మంది సీనియర్స్ కూడా అయినారు వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్పుకున్నారు అందరు మమ్మల్ని ట్వంటీ టూ మెంబర్స్ చీప్ గా పడేసి వడేసింది అంటే మేము ఏమన్నా వాళ్ళ ఫీజులు మా డాడీ ఫీజులు కష్టపడి కడతలేరా ఆ మీ దగ్గర అబ్జర్వ్ చేసి కడుతున్నారు ఏమన్నా కాదు కదా కష్టపడే కడుతున్నారు కదా ఇప్పుడు మేము ఏమంటారు కాలేజ్ వెళ్ళి వెళ్లి ఇప్పుడు వాళ్ళు డీటెయిన్ చేస్తున్నారు కాలేజ్ కదా వెళ్ళిపోవాలి వేరే కోర్స్ చేసుకుందాం అని కొందరు అనుకుంటున్నారు అప్పుడు కూడా ఏమంటారు ఫోర్ ఇయర్స్ ఫీజు కట్టినాకనే మాకు సర్టిఫికేట్స్ ఇస్తారంట అది లేకపోతే సర్టిఫికేట్స్ ఇవ్వారంట నిన్న మేనేజ్మెంట్ గురించి ప్రీతి మేడం గారు మాట్లాడినారు కదా ఇది మా ముగ్గురు స్టూడెంట్స్ ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళ ముందే జరగాలి అని ఉన్నారు కదా మేము ఫస్ట్ మేనేజ్మెంట్ కలిసే ఇదంతా చేసినాం ఫస్ట్ డీన్ సార్ దగ్గర పోయినా రెస్పాన్స్ కాలేదు మేము ఏం చెయ్యలేము అని చెప్పారు మేము తర్వాత విఎస్కే దగ్గరికి చిన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి ప్రజాభవన్ కి అక్కడికి వెళ్ళి సార్ ని రిక్వెస్ట్ చేస్తే విఎస్కే దగ్గర ఆ సార్ దగ్గరికి వెళ్ళినాము ఆ సార్ పేరెంట్స్ ని మాట్లాడి స్టూడెంట్స్ ని అలా చేయలేదు అంకుల్ వాళ్ళు కూడా ఉన్నారు అంకుల్ మాట్లాడు మమ్మల్ని ఎలా చేయలేదు మా ప్రాబ్లం చెప్పాలి కదా అక్కడ మా ప్రాబ్లం విన్నాకనే కదా చేయాల్సింది అక్కడ పోయి కాకపోతేనే మేము అవుట్డోర్ వెళ్ళి ఇదంతా చేయాల్సి వచ్చింది గారు అన్నారు లక్ష రూపాయలు ఫీజు ఇవ్వాలి లేదా చెప్పి మేము ఒక కులం లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు కడుతున్నాం మా దగ్గర ఫీజు రిసిప్ట్లు కూడా ఉన్నాయి మా మమ్మీ డాడీ దగ్గర పైసలు లేక అప్పులు తెచ్చి మరి ఫీజు కడుతున్నారు ఇప్పుడు మీరు ఫీజు ఏమో నా సంవత్సరాలు అని చెప్పి ఎగతాలిగా మాట్లాడుతున్నారు మేము ఏం చేయాలి మేడం లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు కడుతున్నాం మేము అది కూడా రెండు రోజుల్లోనే కట్టాలి కడతాం మేడం ఒకటే సెమ్లా మేము రెండు సెమ్లా కట్టాలి మూడు ఇన్స్టాల్మెంట్ అని చెప్పారు ఒక ఇన్స్టాల్మెంట్ లా ఎట్లా కట్టాలి మేము ఒకటి చూడాలి మేడం ఎయిటీ థౌసండ్ కట్టిన రిసిప్ట్స్ ఉన్నాయి ఒక్కరే రాసి మేడం అందరం కడుతున్నాం అట్లనే అంటే ఈ టూ థౌసండ్ మెంబెర్స్ లో మేము ట్వంటీ టూ మెంబర్స్ మా లైఫ్ ఏమైనా పర్లేదా మేము చచ్చిపోయిన పర్లేదా మేము మేము ఫీజు ఏ మాకు పక్కట్టుకొస్తున్న పైసలు డేన్ సార్ ఇస్తాడు ఏది మన దానిలో వన్ ల్యాక్ కన్నా ఒక ఒక్క రూపాయి ఎక్కువ ఫీజు లేదని చెప్తాడు నా ఫీజు అయిన రాశిను వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఆ ఫీజు అదే రాసి అడ్మిషన్ అడ్మిషన్ అప్పుడు చెప్తారు ఈ ఫీజు ఉంది ఈ బిల్డింగ్ ఉంది ఈ బ్లాక్ ఉంది అది ఇది అని చెప్తారు కానీ ఆ రూల్స్ డీటెయిల్ ఉంది లేదా అని అవి చెప్పరా మాకు ఇలా డిస్టర్బ్ వచ్చిన డీటెయిల్స్ చేస్తే మరి మా భవిష్యత్తు ఏం కాదు ఫ్యూచర్ లేదు మేము కూడా ఏం పైసలు ఉండాలని కాదు మేడం మా అమ్మాయిలు కూడా వేరే రోజుల దగ్గర పైసలు తెచ్చి కడుతురు మాకు మేము చదవాలని చెప్పి మీరు అమ్మొచ్చు పూలు పాలు అన్ని పెద్ద కావచ్చు పూలు పాలు మేము కూడా అమ్ముతున్నాం కానీ మాకు ఇంత ఆ భూములు అవి లేవు మాకు మీరు కబ్జా చేసిన మాకు చేయని చాకం కాదు మేము ఏదో కష్టపడి మా తోచినంత కట్టి మేము చదువుతున్నాం అవి అంతే దాంట్లో డీటెయిన్ చేసి ఒక్క సబ్జెక్ట్ కోసం డీటెయిన్ చేస్తే మేము ఏమవ్వాలి ఇంకా నెక్స్ట్ స్టార్టింగ్ లో హాస్టల్ ఫీజ్ సిక్స్టీ థౌసండ్ ఉండే సిక్స్టీ థౌసండ్ హాస్టల్ ఫీజే వన్ లాక్ దాకా కాలేజ్ దాకా కడుతున్నాం మళ్ళీ హాస్టల్ లో ఫుడ్ బాగాలేదు బట్టలు ఉత్కోవాలన్నా వాషింగ్ మిషన్ సపరేట్ గా నైన్టీ థౌసండ్ కాకుండా సపరేట్ గా థర్టీ రూపీస్ కి ఇయాలి ఒక జతకి ఎక్కడ ఉంచేస్తాం మనీ ఊకే మనీ మనీ అంటే మా దగ్గర ఏమైనా కాస్తున్నాయి మనీ ఎక్కడ ఉంచేయాలి మేము అన్నారు కదా భద్రారెడ్డి తీసారు ఇన్ని సంవత్సరాల నుంచి రాణ పురుగులు ఎప్పుడూ వచ్చినాయా కావాలి చేసిరాన్నాక ఫ్యూ మంత్స్ బ్యాక్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయింది ఆరు వందల మంది ఉంటే రెండు వందల రెండు వందల మంది నుంచి మూడు వందల మంది అందరికి ఫుడ్ పాయిజన్ అయింది అది బయటకు రాలే మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకొని మూడు గంటలు కూర్చోబెట్టి చిన్న టాబ్లెట్లు రెండు ఇచ్చి పంపించి రాను ఫుడ్ పాయిజన్ అయింది అందులో ఆ ఇష్యూ అయినాక స్పాట్ లో హాస్టల్ నుంచి త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అన్న మళ్ళీ తాగి వచ్చినాం అని అంటున్నారు కదా ప్రీతి మేడం గారు వచ్చినదే మేము కాడికన్నా వచ్చిందే మేము మాత్రం మాతో పాటు పేరెంట్స్ పేరెంట్స్ కాలేజ్ లో ఎందుకు తీసుకున్న రౌడీ చేసే వాళ్ళం మేడం రౌడీలో అంటున్నారు ఒకేవేళ తాగిస్తే పోలీస్ వాళ్ళకి అయితే స్మెల్ అయితే అర్థమైతే అన్న వాళ్ళు కూడా మాట్లాడేది లేదా పేరెంట్స్ తోని సరే పేరెంట్స్ మాట్లాడుతుంటే లోపలికి వెళ్ళి పేరెంట్స్ కూడా ఢీను డీన్ డీన్ సార్ పక్కన మన వై విఎస్కే టీసార్ వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడగా రుద్రీ మహేందర్ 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 రెడ్డి సార్ కూడా వచ్చి కూర్చొని ఉన్నాడు వీళ్ళందరితో పాటు ఉన్నప్పుడు మళ్ళీ స్మెల్ రావాలన్నారు నోరు తొడబడాలి సరే తాగుంటే సార్ ఒక కింద తాగుంటే ఏమి కాలేదు కదా లాస్ట్ అందరు స్టూడెంట్స్ అంటున్నారు మీరు హాస్టల్ ఏమైనా రెస్టారెంట్ గా ఏమైనా స్టార్ట్ చేసిన మీరు ఎవరు చేస్తారు తాగేటోళ్ళం కనిపిస్తున్నా మీకు అందరి స్టూడెంట్స్ ని కాలేజ్ నుంచి వెళ్ళిపోయి అప్పుడు ప్రెస్ మేడం ఒక మాట్లాడింది అదే మా ముందులో మాట్లాడితే అప్పుడే మాట్లాడేటోళ్ళం కదా మేము మా అందరిని పంపించేసారు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి పీడి సార్ వాళ్ళు వచ్చి పీడి మేడం వాళ్ళు వచ్చి అందరు నిలిపోయి ఎలగొట్టే రాను వచ్చి దాని తర్వాత ప్రెస్ ని పిలిపించుకొని మాట్లాడేసారు ఏమైనా ముందుగా మాట్లాడడానికి వస్తే ఆ బౌన్సర్ పెట్టి నూకి వేయడం వాష్మిన్ ను పెట్టి నూకి వేయడం మేము ఎందుకున్నాం అసలు ఆ వాష్మిన్ ను బౌన్సర్ లోనే పెట్టుకుని మేము ఎందుకు ఫీజు కట్టి దండగా ఇది మా సమస్యల గురించి చెప్పుకొని మాకు హక్కు లేదా మాట్లాడుకుంటే వచ్చి